పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: నన్ను నేను నీ చేతులలోనికి అర్పించుకొనుచున్నాను. ప్రభు, నీవు నన్ను కాపాడితివి, నీవు నమ్మదగిన దేవుడవు. కీర్తన ముప్పై ఒకటవ అధ్యాయం ఐదవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ మాటలు మనం పలకడం సులభమే, కానీ వాస్తవంలో నన్ను నేను నీ చేతులలోనికి అర్పించుకుంటున్నాను అన్నది కేవలం పెదవుల మాటగా ఉండిపోకుండా ఉండాలి. ప్రతిరోజు మన నిర్ణయాలు, మన పనులు నిజంగా దేవుళ్ళో ఉన్నాయని చూపించాలి. మన రక్షణకై ఆయన చేసిన పనిని గుర్తుపెట్టుకొని మనం కూడా పూర్తిగా ఆయనను విశ్వసించాలి. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, మా జీవితమంతా మీకు అర్పించుకుంటున్నాము. నీవు మమ్ము కాపాడినందుకు మేము స్తుతిస్తున్నాము. నీవు నమ్మదగిన దేవుడవు అని మా హృదయం ధృవీకరిస్తుంది తండ్రి. మమ్ము మీ కృపలో నడిపించుము యేసయ్యా. మా విశ్వాసము తగ్గనీయకుము. ప్రతిరోజు మీ చిత్త ప్రకారమే జీవించేందుకు శక్తినివ్వమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.